హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. హాస్పిటల్ నుంచి నేను రికవర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత అంటే వీడియోస్ చేద్దాము ఏదేమైనా సరే, అంటే ఉన్న రోజులు అంటే మనిషికి ఎప్పుడు ఏమొస్తుందో, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరు తెలియదు. ఉన్న రోజులు నేను వీడియోలు చేద్దామని డిసైడ్ అయినా, ఎవరేమనుకున్నా నాకు పర్లేదు. అంటే బయటకు వచ్చిన తర్వాత నేను రికవర్ అయిన తర్వాత కొంచెం ఫాస్ట్గా మాట్లాడలేను, చిన్నగా మాట్లాడతాను. కొంచెం అంటే మైక్ పెట్టుకున్నా, మీకు ఏమైనా చిన్నగా అనిపిస్తే I'm sorry. కొంచెం మధ్యలో కూడా ఆగొచ్చు, దమ్ము వస్తుంటుంది అనమాట, స్టంట్ వేశారు కాబట్టి. దేవుడి దయ వల్ల అంటే 100 మంది చావాలని కోరుకున్నా ఒక్కరు బతకాలని కోరుకుంటారు కదా, ఆ ఒక్కరి దయ వల్ల బతికి బయటపడ్డాను నేను అనుకుంటున్నా. అంటే దేవుడు ఇంకొన్ని రోజులు ఉంచుదాం అనుకుంటుండు, ఓకే వదిలేద్దాం. కొన్ని రోజుల తర్వాత నేను అంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలల్లో నేను నా గురించి, నాకు స్టంట్ గురించి, క్రియాటిన్ గురించి చెప్తాను, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం చిన్న సపోర్ట్ ఇవ్వండి. సో నేను ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం మాత్రం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీరు చేసుకునే సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇప్పుడు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అంటే మనకి ఇప్పుడు నడుస్తుంది కదా బయట. సో నేను ఏంటిదంటే మనకి శివాజీ అన్న ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండు ఆడవాళ్ళ బట్టల గురించి, నా అన్వేషణ దాన్ని ఖండించిండు అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి నా అన్వేషణ ఇంకా కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు, నేను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి యూట్యూబ్లో ఏదో ఒకటి చేద్దాము అని నేను ఛానల్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి 3 years అవుతుంది కానీ మన గ్రోత్ లేదు. కాకపోతే మనం ఏదో పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం వీడియోలు, చూసే వాళ్ళు చూస్తున్నారు. Thank you so much చూస్తున్నంతవరకు. So నా అన్వేషణ అన్న చెప్పిన దానికి శివాజీ అన్న చెప్పిన దానికి డిఫరెన్స్ ఏంది? శివాజీ అన్న చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉంది అంటే ఆయన దేని గురించి చెప్పిండు? ఆడవాళ్ళు కొంచెం బట్టలు చూసి వేసుకోండి అమ్మ, కొంచెం ఒళ్ళు కనపడకుండా వేసుకోండి, నీట్గా వేసుకోండి, అంటే ఏమంటారు ఒళ్ళు కనపడకుండా వేసుకోండి అనేదాన్ని కొంచెం సామాన్లు అని దాన్ని చెప్పిండు అనమాట. అది నా అన్వేషణకి తప్పు అనిపించింది అనమాట. నా అన్వేషణ అంటే చాలా రెస్పెక్ట్ ఉండే నాకు. అంటే ఆయన 6 years నుంచి బయట తిరుగుతూ వీడియోలు చేస్తూ, అంటే చిన్న పొజిషన్ నుంచి పై దాకా వెళ్ళాడు. ఆయన చూస్తే చాలా అంటే కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే ఎడ్యుకేషన్ వీడియోలు ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఆయన మాట్లాడింది అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. అంటే ఏమంటారు ఫ్రీడమ్ కావాలి లేడీస్కి బట్టలు వేసుకునే విషయంలో, నా అన్వేషణ అన్న ఫ్రీడమ్ కావాలంటే నువ్వు బయట దేశాలలో ఉన్నావు కాబట్టి నీకు ఫ్రీడమ్ కావాలి. అంటే నువ్వు పొద్దున్న లేస్తే చిన్న చిన్న బట్టలు వేసుకునేటోళ్ళనే చూసుకుంటా, వాళ్ళతో వీడియోలు తీసుకుంటా, వాళ్ళ ఎమ్మడి తిరుగుకుంటూ ఉంటావు. నువ్వు పొద్దున్న లేస్తే వాళ్ళ ఎమ్మడి తిరుగుతూ ఉంటావు కాబట్టి నీకు చూసి చూసి అన్ని దేశాలలో 6 సంవత్సరాల నుంచి చూస్తున్నావు కాబట్టి అన్ని దేశాలలో చూసి చూసి నీకు అది కామన్, ఇదే ఫ్రీడమ్, ఇట్లా చిన్న చిన్న బట్టలు వేసుకుంటేనే బాగుంటుంది అని నువ్వు అనుకుంటున్నావు అన్న. కానీ మన 6 ఏళ్ళు అయింది నువ్వు ఇండియా వదిలేసిపోయి, మన ఇండియా మొత్తం 6 ఏళ్ళలో మొత్తం మారిపోయి చిన్న చిన్న మిడిల్ చెడ్డీలు వేసుకొని బీచ్లలో అయితే తిరగట్లేదు. కొంతమంది సినిమా వాళ్ళు చేస్తున్నారంటే అది వాళ్ళ వృత్తి అన్న, వాళ్ళు వేసుకున్నట్టు మనం వేసుకోవాలంటే నడవదనమాట. అంటే ఇప్పుడు చీర కట్టుకున్న వాళ్ళని రేప్ చేస్తారు, చిన్నపిల్లల్ని రేప్ చేస్తారు అని నువ్వు మాట్లాడిన మాట ఉంది కదా. చీర కట్టుకున్న వాళ్ళని రేప్ చేస్తారు, చిన్నపిల్లల్ని రేప్ చేస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారు తెలుసా? చిన్న చిన్న బట్టలు వేసుకున్న వాళ్ళని ఫోన్లల్లా లేకపోతే సినిమాలల్లా టీవీలల్లా వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అటాక్ చేయలేరు కదా, అందుకే వాళ్ళ చేతికి దొరికిన వాళ్ళని అటాక్ చేస్తారు. అంతేగాని చీర కట్టుకున్న వాళ్ళందరినీ వాళ్ళు అటాక్ చేయట్లేదు. చిన్న బట్టలు వేసుకొని రోడ్ల మీద తిరిగేటోళ్ళని చూసి అలా చేస్తారు అనమాట. అదొకటి గుర్తుపెట్టుకో నువ్వు. ఇంకా సీతమ్మ గురించి, ద్రౌపది దేవి గురించి నువ్వు మాట్లాడినావు, కానీ అవి నువ్వు చాలా తప్పు. నువ్వు ఫస్ట్ ఆ రెండు చదువన్నా, చదివిన తర్వాత నువ్వు మాట్లాడాలా వీడియోల ముందుకు వచ్చి. నేను హిందువుని అని చెప్తున్నావు, సారీ చెప్తున్నావు, కానీ నీ సారీ ఎవరు స్వీకరించట్లేదు. నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అంటే నీ సారీ ఎవరైనా చెప్పినప్పుడు నీ ఆ సారీని మేము స్వీకరించకపోతే మాకు రోగాలు వస్తాయి. అన్ఫాలో చేసేవాళ్ళు, అన్సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి శాపనార్థాలు పెడుతున్నావు అనమాట. నువ్వు ఒక ధర్మం గురించి మాట్లాడేటప్పుడు, మన దేశం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే నీకు అసలు ఈ పరిస్థితి రాకపోతుండే. నీకు 30 లక్షల 30 అంటే 3 మిలియన్ అంతేనా ఎంతో, అంటే 25 మిలియన్ ఏమో ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఇప్పుడు 21కో 22కో వచ్చారు. ఒక ఛానల్లో 23 ఉండే, 21కి వచ్చారు. ఇన్స్టాలో 18 ఉండే, 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉండే, వాళ్ళు 1.6కి వచ్చారు. అంటే వీళ్ళందరూ హిందువులు అనమాట అన్న. నువ్వు అన్న మాటలకి వాళ్ళు హట్ అయ్యి నేను అన్ఫాలో అన్సబ్స్క్రైబ్ చేస్తారు. నువ్వు బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన, నువ్వు శాపనార్థాలు పెట్టినంత మాత్రాన ఎవరికేం జరగదన్న. ఎవరు ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోతారు, ఎవరు ఎప్పుడు ఉండాలంటే అప్పుడు ఉంటారు. నీకు 25, 24 నీకు బాగా కలిసి వచ్చింది, నువ్వు బాగా సంపాదించుకున్నావు. 26 నీకు కలిసి రాలేదనుకుంటా. అందుకే మన ధర్మం గురించి మాట్లాడి నువ్వు అందులో ఏలు పెట్టి నీ అంతా నువ్వు వచ్చి నీ పతనాన్ని నువ్వు కింద పడిపోవడానికి నువ్వు దారి వేసుకున్నావు. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేనన్న. నువ్వంటే చాలా రెస్పెక్ట్ ఉండే. అంటే మంచిగా వీడియోలు చేస్తాడు, బయట తిరుగుతుండు, ఫ్యామిలీని చూసుకుంటుండు, బాగా సంపాదిస్తుండు అని రెస్పెక్ట్ ఉండే అనమాట. అదంతా పోయింది. నువ్వు బెట్టింగ్ యాప్స్ గురించి దాంట్లో గురించి మాట్లాడినప్పుడు చాలా బాగా అనిపించేది. ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలా, ఒకళ్ళు ఉంటే మొత్తం సెట్ అయిపోతుంది అన్నట్టు అనిపించింది అనమాట. కానీ ఈ రోజు నువ్వు ఆడవాళ్ళ బట్టల గురించి అంటే ఆడవాళ్ళు మొత్తం ఇప్పి చూపిస్తేనే ఫ్రీడము, లేకపోతే లేదు. అంటే బట్టల గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది అన్న. ఎవరో అట్లా చిన్న చిన్న బట్టలు వేసుకొని వీడియోలు తీస్తారు వ్యూస్ కోసము, వాళ్ళకి అది ఓకే, కానీ అందరూ అలా ఉండరన్న. సో నా అన్వేషణ అన్న, నీ సబ్స్క్రైబర్స్ నీ ఫాలోవర్స్ నీకు అట్లనే ఆగిపోవాలి. అంటే ఇంకా కిందికి పడిపోకుండా ఆగిపోవాలంటే మధ్యలో కాదు, కిందికి పడిపోకుండా దేవుడి దయ వల్ల, శ్రీరాముని దయ వల్ల, సీతమ్మ తల్లి దయ వల్ల ఇంతకుముందు ఎట్లున్నావో అట్లా హ్యాపీగా ఉండి కొంచెం మంచి ఎడ్యుకేషన్ వీడియోలు చేయన్న. మన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఎంత వినాయకుని విగ్రహం పెట్టుకొని మాట్లాడినా కూడా నువ్వు నిజాయితీగా మాట్లాడుతున్నావు అని అయితే అనిపించట్లేదు. నువ్వు అంత నీచంగా మాట్లాడినావు అనమాట. గరికపాటి వారి గురించి కూడా, శివాజీ గురించి కూడా. గరికపాటి వాళ్ళు చెప్పే మాటలు కొన్ని కొన్ని లైఫ్లో చావాలి, ఇంకా చాలు నా లైఫ్ ఇంతటితో ఆపేద్దాము అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ మాటలు విని లైఫ్ ఒకటే కదా ఉన్నది, ఉన్న రోజులు ఉందాము అనుకొని ముందుకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. మధ్యలో లైఫ్ని ఆపేసుకోకుండా సో ఇంకొకసారి పెద్దవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడన్నా. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది కరెక్ట్గా చెప్పానో లేదో తెలియదు. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో నా హార్ట్ ప్రాబ్లం గురించి, నాకు స్టంట్ గురించి నేను ఆ వీడియోలో మొత్తం చెప్తాను. నెక్స్ట్ ఇంకో వీడియో చెప్తాను, క్రియాటిన్ గురించి కూడా చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దాంట్లో నుంచి ఎలా బయటకు వచ్చాను, నేను దాంట్లో ఎలా జయించాను మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. Thank you so much friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీరు చేసుకునే సబ్స్క్రైబ్ ఇప్పుడున్న నేనున్న పరిస్థితుల్లో అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.